RTC బస్సుల్లో ప్రయాణికుల్లాగే ఉంటూ తోటి ప్రయాణికుల డబ్బును, నగలను, విలువైన వస్తువులను దోచుకుంటున్న ఘటనలు వెలుగుచూస్తున్నాయి. ప్రయాణికుల నిర్లక్ష్యంతో పాటు సుదీర్ఘ ప్రయాణంతో అలసిపోయి హోటళ్ల వద్ద అల్పాహారం కోసం వెళ్లిన సమయంలో బస్సులో ప్రయాణిస్తున్న దొంగలు తమ నైపుణ్యం ప్రదర్శిస్తున్నారు. మంగళవారం తెల్లవారుజామున హైదరాబాద్కు చెందిన బస్సు కడప వెళ్తుండగా జడ్చర్ల వద్ద దొంగలు ప్రయాణికుడి బ్యాగు నుండి 36 లక్షలు దొంగిలించి చౌరస్తా వద్ద దిగిపోయారు. హైదరాబాద్కు చెందిన దామోదర్ అనే వ్యక్తి విద్యుత్ శాఖలో ఉద్యోగిగా పనిచేస్తున్నారు. కర్నూలులో ఉంటున్న తన సోదరికి అత్యవసరంగా డబ్బు అవసరం కావడం, తన ప్రావిడెంట్ ఫండ్ నుంచి ఇతర సేవింగ్ అకౌంట్లో నుండి డబ్బులు డ్రా చేసి తీసుకువెళ్తుండగా ఈ ఘటన జరిగింది. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల్ని పట్టుకొని బాధితుడికి న్యాయం చేస్తామని స్థానిక సీఐ తెలిపారు.
టికెట్ డిపో డ్రైవర్ని. ఒక ప్యాసింజరు ఎంజీబీఎస్ ఎక్కిండు. మేము 34 మంది ప్యాసింజర్ కెపాసిటీతోనే వస్తున్నాము. జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చిన తర్వాత ఇద్దరు ప్యాసింజర్లు దిగిపోయారు జడ్చర్ల టికెట్ తీసుకొని. అతను డబ్బులు పోయిన ఆయన ఎంజీబీఎస్ టు కర్నూలు ట్రావెల్ చేస్తున్నాడు. మేము టిఫిన్ కాపి టిఫిన్ చేస్తున్న క్రమంలో ఆ ప్యాసింజర్ వచ్చి, సార్ మా డబ్బులు పోయినాయి అంటే మేము జడ్చర్ల పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు 11 o'clockకి హైదరాబాద్ నుంచి కడప పోతున్న జేబీఎస్ డిపోకి చెందిన బస్సులో 36 lakhs పోయినాయని దామోదర్ అనే అతను వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎవరైతే దామోదర్ నాడో హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ వాళ్ళ సిస్టరు కర్నూలులో టౌన్లో ఉంటారు. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు రిక్వెస్ట్ చేయగా ఈ సారు వాళ్ళ యొక్క పిఎఫ్, మిగిలిన ఎంప్లాయీ ఫండ్స్ అన్ని కూడా అది తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఈరోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో టౌన్లో కానీ అదేవిధంగా బస్సులోనే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా అక్యూజ్డ్ని పట్టుకొని ఆ యొక్క పిటిషనర్కి తగు న్యాయం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.